ధనస్సు రాశివారు ఈ రోజున నమ్మిన వ్యక్తికి డబ్బులిచ్చి మోసపోతారు. ఇక మీ శత్రువుల జాబితాలోకి నెట్టవలసిన వారిలో ఒకటి మీ తగువుల మారిబుద్ధి. ఎవరూ మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండాలి కాక అదేదో తర్వాత మీరు పశ్చాత్తాపంతో కుమిలిపోయేలాగా జరగరాదు. ఇక ఈరోజు మీరు ఎవ్వరికి కూడా అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎంత సమయంలో తిరిగి ఇస్తారో రాయించుకొని మరీ ఇవ్వండి. ఇక వారు మీ చెల్లి లేదా తమ్ముడు, మీ సలహాదారుడు, అలాగే మీ స్నేహితులు అని మీరు నమ్మిన వ్యక్తే కదా అని మీరు ఈరోజు అప్పు ఇస్తే కనుక ఈ రోజున మిమ్మల్ని వారు మోసం చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకున్నా కానీ మీ ప్రియమైన వ్యక్తి బోలెడు రొమాంటిక్ ఆహ్లాదాన్ని తేవడం జరుగుతుంది. ఇక ఆఫీసుల్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతం చేసి చూపించవచ్చు. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా చాలా కలిసి వస్తుంది. ఇక ఈరోజు మీకు నిజంగా రొమాంటిక్ రోజు అని చెప్పొచ్చు. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని అయితే గడుపుతారు.